హలో అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Priya Tharun vlogs. Already thumbnail చూసారు కదా, అందరి కోరికలు నెరవేరుతాయా, దాంతో పాటు నా కోరిక ఏం నెరవేరిందో చెప్పబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో లేట్ ఎందుకు మరి, నాతో పాటు వచ్చేసేయండి.
ఈరోజు 4వ వారం sapthashanivaravratham. నిజం చెప్పాలంటే నేను ఈ పూజ స్టార్ట్ చేసినప్పుడు నాకు పెద్దగా నియమాలు తెలీదు. నా కోరిక నెరవేరుతుందా లేదా అని కూడా నాకు తెలీదు. ఏదో స్వామివారితో ఒక బాండ్ పెంచుకుందామని స్టార్ట్ చేసిన, కానీ ఫలితాలు చూసి నేనే షాక్ అయినా. నేను అనుకున్నది ఒకటి, స్వామివారు ఇచ్చింది ఇంకొకటి. ఆయనకి మనకు ఏమి ఇవ్వాలో బాగా తెలుసు అని ఈ వారంతో క్లారిటీ వచ్చింది. నా భారం అంతా ఆ గోవిందుడి పైనే వేసేసిన. ముందుగా ఇల్లు క్లీనింగ్తో స్టార్ట్ చేసిన. మెయిన్గా కార్పెట్స్, మ్యాట్స్ అన్నీ తీసి దులుపుతున్నా. ఎందుకంటే మనం రోజు తొక్కేవి కదా, పూజ రోజు నీట్గా ఉండాలని గడపలు కడుక్కొని శంకు చక్రాలు ముగ్గులు వేసుకున్న. తులసి కోట దగ్గర, గణేష్ మందిర్ దగ్గర ముగ్గు వేస్తుంటే ఆ పూజ వైపు స్టార్ట్ అయిపోయింది. బ్రష్ చేసి తలస్నానం చేసి రెడీ అయ్యేసరికి మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న రాత్రి పనులన్నీ అయ్యేసరికి 11 దాటిందండి. తరుణ్ పిల్లల్ని పడుకోబెడుతూ తను కూడా నిద్రపోయిండు అనుకోకుండా. సర్లే పాపం అని నేను కూడా పడుకున్నా. తరుణ్ సడన్గా లేచి సారీ రా నిద్రపోయాను, టైం ఎంత అయింది అని అడిగి మళ్ళీ పడుకున్నాడు. ఆ టైంకి నాకు మెలకొచ్చింది. అప్పుడే నాకు అనిపించింది, ఇది తరుణ్ లేపడం కాదు, ఆ వెంకన్న స్వామి తరుణ్ రూపంలో నన్ను పూజకు లేపిండని. ఇక్కడ చూడండి, కలశంకి బొట్టు పెట్టడానికి నేను 2 ఇయర్ బడ్స్ వాడుతున్నా. చేత్తో పెడితే షేప్ రాదు, ఇట్లా ఇయర్ బడ్స్తో పెడితే నీట్గా వస్తది. పిండి దీపాలకు కూడా ఇదే టెక్నిక్ వాడచ్చు. ఇదంతా చేస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇన్ని రోజులు తరుణ్ ఇంట్లో పనుల్లో పెద్దగా హెల్ప్ చేయకపోయేది, కానీ ఈ పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి నీకు కష్టం అవుతుందని కిచెన్లో ప్రతిదీ హెల్ప్ చేస్తున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు, వీడియో కూడా ఆయన తీస్తున్నారు. నాకు అనిపించింది ఏంటంటే స్వామివారు నా కోరికను ఇట్లా నెరవేరుస్తున్నారండి. ఆయన సపోర్ట్ దొరికితే అంతకంటే పెద్ద ఆస్తి ఏముందండి. ఇంకా పూజకి లేట్ అవుతుందని అన్నీ అరేంజ్ చేసుకుంటున్నా. పిండి దీపాలు అయిపోయినాయి. ఇక్కడ అసలు మిరాకిల్ జరిగింది చూడండి. నేను పిండి దీపాలు 6 మాత్రమే రెడీ చేసుకున్నా. అయ్యో 7 ఉండాలి కదా అని కిచెన్లోకి వెళ్ళి పిండి దీపాలు తెచ్చేలోపు ఇక్కడ కౌంట్ చేస్తే 7 ఉన్నాయి. నాకైతే మైండ్ బ్లాంక్ అయిందండి. తరుణ్ణి పిలిచి చూస్తే షాక్ అయ్యాడు. మనం మనస్ఫూర్తిగా చేస్తే 6 చేసినా ఆయన దాన్ని 7గా మారుస్తాడు అని స్వామివారు ప్రూవ్ చేశారు. అప్పుడే నాకు సోషల్ మీడియా రీల్స్ గుర్తొచ్చాయి. చాలామంది ఆర్భాటంగా లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తారు, కానీ మనలాంటి సామాన్య భక్తులకి ఇట్లాంటి నిజమైన మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. ఆడంబరంగా చేసే వాళ్ళ దగ్గర కాదు, నమ్మకంతో చేసే మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర దేవుడు ఉంటారు. స్వామివారికి పసుపు, కుంకుమ, చామంతి పూలు అంటే ఇష్టం కదా, అందుకే ఇలా అలంకరించాను. పీఠం మీద స్వామిని, పక్కన లక్ష్మీదేవిని, గోమాతని పెట్టుకున్న. ఇల్లంతా ఎంత కలగా ఉందో చూడండి. మా వారు హారతి పాట పాడుతుంటే సూర్యకిరణాలు లోపలికి వస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. పూజ అయ్యాక మా అయ్యగారి భోజనం పెట్టి పంపాము.
మనం పూజ చేసుకున్న రోజుకి ఒకరికి అన్నం పెడితే వచ్చే పుణ్యం వేరు కదా. ఇదే ఫ్రెండ్స్ నా 4వ వారం వ్రతం. మీలో ఎంతమందికి ఇట్లాంటి అనుభవాలు జరిగాయి కామెంట్ చేయండి. అందరికి కోరికలు తీరాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.